రోగంతో ఉన్నావా, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. కానీ సుట్ట, బీడి, సిగరెట్టు, మందు మాని. కొందరికి ఒళ్ళు ఆరితే, చెప్పండి, ఒళ్ళు ఆరితే అదే లేడి పిల్ల అంటారే. లేడిని ఎప్పుడు పట్టుకోవాలంటే ఒళ్ళు ఆరక ముందే పట్టుకోవాలంట. ఒళ్ళు ఆరింది అనుకో అది దొరకదంట. కొందరికి ఆరోగ్యం వచ్చిన దానికి ఏసయ్యకి దొరకరు. ఆహా, అలే లోయ. నేనంటాను పోయిన రోగాన్ని మళ్ళా తీసి తెచ్చుకోవద్దు అంటాను. ఏంటి పాస్టర్ గారు, పోయిన రోగం మళ్ళా తిరిగి వస్తుందా? వస్తుందని బైబిల్ చెప్తుంది. ఒక ఆయనకి దెయ్యం ఎల్లగొట్టాడంట. దెయ్యం ఎల్లగొడితే వాడు ఇంకా దేవుడు లేడు, ఎవరు లేరు అని చెప్పి ఎచ్చలవిడిగా బతుకుతుంటే వాడితో చెప్పాడు దేవుడు, అరే బాబు జాగ్రత్తరా, నీలో ఉండి వెళ్ళిపోయిందే, అది ఊరంతా తిరిగిద్ది, ఎక్కడా దానికి చోటు దొరకపోవటం వలన నేను ఇడిచిపెట్టిన వచ్చినటువంటి వాడు ఎట్లా ఉన్నాడో చూద్దాం, ఆ ఇల్లు ఎట్లా ఉంది చూద్దారని మళ్ళీ నీ హృదయంలో చూస్తుంది. నీ హృదయంలో నేనో లేక అది లేక ఖాళీగా అమర్చబడి అలకబడి ఉన్న ఎడల నేను ఒక్కదాన్ని వెళ్తే మళ్ళా ఎల్లగొడతాడు అని తనకంటే చెడ్డ వాటిని ఇన్నాటిని తెస్తుంది. తన తనలాంటి వాటిని కాదు, తనకంటే చెడ్డ వాటిని తెస్తుందంట. ఆ మనుషుడు మొదట తిథి కంటే కడపట తిథి మరి చెడ్డదై ఉండునన్నాడు. హల్లెలూయా. అందుకని ప్రియులారా, దేవుడు నా కార్యం చేసేసాడులే, అయిపోయింది, దేవునితో పని లేదు అనుకోమాక. అబ్బా బిర్రిగా తిన్నా మటన్ తిన్నా అరిగిపోతుంది, చికెన్ తిన్నా అరిగిపోతుంది, ఏంటి ఏం తిన్నా అరిగిపోతుంది, హ్యాపీగా ఉన్నాను, ఇక ఇప్పుడు దేవుడితో పని లేదు అనుకోమాక. దేవునికి స్తోత్రాలు చెప్పండి. మరోసారి దేవుని స్తోత్రాలు చెప్పండి. ఈ మట్టి శరీరమును కోసం ఆర్భాటం చెయ్యమాక. దేవుణ్ణి ఎప్పుడు ఉంచుకో, ఆరోగ్యం ఎప్పుడు ఉంటుంది. దేవుని సన్నిధిలో ఎప్పుడు నిరీక్షణ కలిగి ఉండవు. ఒకటి రెండు మూడు నాలుగు అని కాదు, నీ లైఫ్ లాంగ్ నీకు మేలు చేస్తూనే ఉంటాడు దేవుడు. లైఫ్ లాంగ్ నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు దేవుడు. లైఫ్ లాంగ్ నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు దేవుడు. లైఫ్ లాంగ్ నిన్ను కాపాడుతూనే ఉంటాడు. ఏమంటారు? దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందుకని చెప్పి చెడు వ్యసనాల్లోకి వద్దు. మందు అలవాటు ఉందా? తీసేసుకో తమ్ముడు. బతిమలాడి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దాన్ని ఆపకపోతే అది నిన్ను చంపేస్తుంది. అది నీ దూరంగా పెట్టగల పెట్టలేదనుకో నువ్వు, అది నిన్ను చంపేస్తుంది. హల్లెలూయా. అందుకని చెప్పి ప్రియులరా, ఈ శరీరాన్ని దేవునికి అప్పగిద్దాం, దేవుడు కాపాడుతాడు భద్రంగా. హల్లెలూయా. నా చెల్లి, నీలో ఏమైనా వ్యసనాలు ఉన్నాయా? దాన్ని నువ్వు ఆపకపోతే ఏదో ఒక రోజు నిన్ను అది నాశనం చేస్తుంది. నా తమ్ముడు, కుటుంబానికి, కాపురానికి, సమాజానికి, సంఘానికి, దేవునికి విరోధమైన ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా తమ్ముడు? అవి నువ్వు మానుకోకపోతే అవే ఏదో ఒక రోజు నిన్ను శ్రమల పాలు చేసి చంపేస్తాయి. దేవునికి స్తోత్రం. మరణం అనేది, కీడు అనేది నీకు చెప్పి రాదు. ఏ సెకండ్లో ఏం పట్టుకుంటాదో నీకు నాకు అది తెలీదు. దేవునికి స్తోత్రం. వ్యసనం మనిషిని చంపిద్ది, భక్తి మనుషుల్ని గొప్పవాడిగా తీర్చిదిద్దుద్ది. హల్లెలూయా. నీతి మనుషుణ్ణి కాపాడుద్ది, పాపం మనుషుణ్ణి శ్రమల పాలు చేస్తుంది.